నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. బాబా వచనాలు అతి చిన్నవిగాను సూత్రాల వలె సంగ్రహంగా ఉన్న అవి అర్థగాంభీర్యంతో గహనంగాను సమగ్రంగాను ఉండేవి. తత్వంతో అర్థం లోతుగా గూఢంగా ఉండేవి. వారి మాటలు ఎప్పుడూ నిరర్థకంగావు. అవి అమూల్యంగాను సమతుల్యంగాను ఉండేవి. ఇక పూర్వాపరాల అనుసంధానాలతో ఉండండి. లభించిన దాన్ని అనుసరించి ప్రవర్తించండి. ఎప్పుడూ తృప్తిగా ఉండండి. లేని దానికై చింతించకండి. నేను ఇల్లు వాకిలి లేని ఫకీర్ను. ఏ బాధలు లేకుండా ఒకచోట స్థిరంగా కూర్చున్నాను. అయినా తప్పించుకోలేనిది ఈ మాయ నన్ను కూడా తరచూ వేధిస్తుంది. నేను మర్చిపోయినా అది నన్ను మర్చిపోకుండా నిరంతరం పెనవేసుకొని ఉంది. అది హరి యొక్క ఆది మాయ. బ్రహ్మాదులను కూడా ఎగరగొట్టేస్తుంది. దుర్బల ఫకీరుణ్ణి దాని ముందు నేను ఏపాటి వాడను? హరి ప్రసన్నుడైనప్పుడే అది విచ్ఛిన్నమవుతుంది. అఖండ హరిభజన లేకుండా మాయ నిరసనం కాదు అని బాబా మాయ యొక్క మహిమను భక్తులకు చెప్పి దాని నుండి నివృత్తి పొందడానికి భజన పద్ధతిని తెలియజేశారు. సత్పురుషులు నా సచేతనామూర్తులు అని శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా ఉద్ధవునితో భాగవతంలో స్పష్టంగా చెప్పారు. ఇది తెలియని వారెవరు? దయాఘనులైన సాయి సమర్థులు భక్తుల శ్రేయస్సు కోసం తెలిపిన సత్యాలను అతి వినయంగా వినండి. పాపాలు తొలగిపోయి పుణ్యాత్ములైన వారెన్నను భజించి నన్ను తెలుసుకుంటారు. ఎల్లప్పుడూ సాయి సాయి అని నన్ను స్మరించే వారికి సప్త సముద్రముల అవతల ఉన్న రక్షిస్తాను. ఈ నా మాటల యందు విశ్వాసం ఉంచితే తప్పక మీకు మేలు కలుగుతుంది. నాకు పూజా సామాగ్రి కానీ అష్టోపచార షోడశోపచార పూజలు కానీ అవసరం లేదు. అపరిమితమైన భక్తి ఉన్న చోటే నా నివాసం అని భక్తవత్సలుడైన బాబా అనేక సార్లు చెప్పారు. ఇప్పుడు వారి ప్రేమ వచనాలను స్మరించుకుంటే మనసుకు ఉపశమనం. ఇలాంటి దయాళువు శరణాగతులకు సంరక్షించే సాయి సఖులు భక్తుల సేవలను స్వీకరించి వారిపై చూపించిన విశేషాన్ని గ్రహించండి. చిత్త చాంచల్యం లేకుండా ఏకాగ్ర మనస్సుతో ఈ నూతన కథను సమగ్రంగా వింటే మీరు కృతకృత్యులవుతారు. సాయి నోటి నుండి వెలువడిన.